వారసుడు కానేరడని దేవుని పరిశుద్ధ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. అంటే నాగటి అనేది చాలా కష్టమైంది, భూమిని దున్నే నాగలి అనేది చాలా కష్టమైనది. ఈరోజు ప్రభులో ఉండటం కూడా అదే. కానీ నువ్వు ప్రేమించగలిగితే ప్రభువుని, దేవుని సన్నిధిని ప్రేమించగలిగితే, దేవుని వాక్యాన్ని ప్రేమించగలిగితే, దేవుని బిడ్డలను ప్రేమించగలిగితే, ఆయనే చక్కని మార్గాలు, సరళమైన మార్గాలు ఆ ప్రభు మన ఎదుట స్థిరపరిచి, మన ఎదుట సిద్ధపరిచే గొప్ప దేవుడు. కానీ మనమందరం కూడా చూడటానికి రమ్యంగా ఉండాలి, నడవటానికి విశాలంగా ఉండాలి, పొర్లు దొండు పొర్లు ఆ పొడుకుని మరి దొర్లు వెళ్ళేలాగా ఉండాలి, అంటే అంత విశాలంగా ఉండాలి. ఈ రీతికరమైన సౌభాగ్యాలు కోరుకుంటూ ఉంటారు దేవుని సన్నిధుల్లో కూడా ప్రియమైన వాళ్ళరా. కానీ అది దేవుని సన్నిధి కాదు, అది దేవుని మందిరం.